ప్రైజ్ the lord అందరికీ. ఈరోజు కీర్తనల గ్రంథం 97వ అధ్యాయం 8వ వచనం నుంచి చదువుకుందాం. సకల దేవతలు ఆయనకు నమస్కారం చేయును. యెహోవా సీయోను నివాసులు ఆ సంగతులు విని నీ న్యాయ విధులను బట్టి సంతోషించుచున్నాను. యూదా కుమార్తెలు ఆనందించుచున్నారు. ఏలయనగా యెహోవా భూలోకం అంతటికిని పైగా నీవు మహోన్నతుడివై ఉన్నావు. సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యం పొందుచున్నావు. యెహోవా ప్రేమించు వారులారా, చెడుతనమును అసహించుకొనుడి. ఇది నాకు అర్థమైనది, మీకు నేను చెప్తున్నాను. దేవుని ప్రేమించే వారులారా, చెడుతనమును అసహించుకొనుడి. నిజంగా మనం దేవునికి భయపడితే, నిజంగా మనం దేవుని ప్రేమించిన వాళ్ళమైతే, నిజంగా మనం దేవుని బిడ్డలమైతే దేవుడు ఏం చెప్పాడు? చెడును అసహించుకొనుడి. మన దేవునికి ఏదైతే ఇష్టం లేదో అది మనము కూడా అసహించుకోవాలి. ఈ పాపం దేవునికి ఇష్టం లేదు అని విడిచిపెట్టాలన్నమాట అని దేవుడు మాట్లాడుతున్నాడు. తన భక్తుల ప్రాణమునకు ఆయన కాపాడుచున్నాడు. ఆయన మీద భయభక్తులు ఉన్న వారికి ఏ అపాయము కూడా రాదు. దేవుడు ప్రతి క్షణము కాపాడుతాడంట ఆయన భక్తులను, అంటే విశ్వాసముతో దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మేవారిని. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. ఎవరైతే భక్తిహీనులు ఉన్నారో వాళ్ళు నిన్ను సూటిపోటు మాటలు అనొచ్చు, నిన్ను బాధ పెట్టవచ్చు వాళ్ళ పనులతో, వాళ్ళ చేతలతో, వాళ్ళ మాటలతో, వాళ్ళ ప్రవర్తనతో. కానీ ఆయన వారి చేతిలో నుంచి నిన్ను విడిపిస్తాడంట. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయాల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. చూసారా? నీతిగా నిజాయితీగా ఉన్న వారికి ఆనందము, వెలుగు ఉంటదంట. వెలుగు దేనికి సాదృశ్యం తెలుసు కదా, వెలుగు సంతోషానికే కదా, వెలుగే దేవుడు కదా. దేవుడు ప్రతి క్షణము తోడుగా ఉండి ఆనందం ఇస్తాడంట. నీతిమంతులారా యెహోవా యందు సంతోషించుడి. మనము ఈ లోకానుసారంగా కాకుండా దేవుని విషయమై పాటల్లోనూ ప్రార్థనలోనూ దేవునికి సంబంధించిన ఏ విషయంలోనైనా మనం సంతోషించాలి. కానీ సీరియల్ విషయంలో, సినిమాల విషయంలో, రీల్స్ విషయంలో, ఇలా ఈ లోక విరోధాన్ని విషయంలో మనము సంతోషించకూడదు. దేవుని విషయమై మనం సంతోషించాలంట దేవుడు చెప్తున్నాడు. ఆయన పరిశుద్ధాత్మ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుడు. మనకు కలిగిన అనేక సంతోషకరమైన కార్యముల గురించి దేవుణ్ణి స్తుతించాలి, మనం స్తుతించాలన్నమాట. ఇప్పుడు 98వ కీర్తన మొదటి వచనం.
యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు, ఆయన నిన్ను కొత్త కీర్తన పాడుడి. దేవుడు మనకి ఆశ్చర్యకార్యం చేయబోతున్నాడు. అప్పుడు మనం దేవుడు మనకి ఏదైనా కార్యం చేసినప్పుడు మనం దేవుణ్ణి స్తుతించాలి. పాటల ద్వారా, ప్రార్థన ద్వారా, దేని ద్వారా మనం ఏ పనులు చేసుకుంటేనే మనం స్తుతులు చెల్లించవచ్చు, పాటలు పాడవచ్చు, ఏదైనా చెయ్యొచ్చు. అప్పుడు దేవుడికి ఇంకా సంతోషం ఉంటుందన్నమాట. ఇంకా నేను నా బిడ్డకి చెయ్యాలి, ఇంకా ఏదైనా చెయ్యాలి, ఏదైనా ఇవ్వాలి అని దేవునికి అనిపించేలాగా మనం దేవుణ్ణి స్తుతించాలి. మనకి ఆశ్చర్యకార్యాలు జరిగేటప్పుడు మనకి నిత్యము జరుగుతాయి. దేవుడు మనకు తోడు లేకపోతే ఈరోజు ఈ ప్రాణం మనకు ఉండదు కదా. ఆయన దక్షిణ హస్తం, ఆయన పరిశుద్ధాత్మ బాహువు ఆయనకు విజయము కలుగ చేసి ఉన్నది. దేవుని తోడు, దేవుని హస్తం మనకు తోడై ఉండి విజయాన్ని ఇస్తుందంట. దేవుని హస్తం మనకి విజయాన్ని ఇస్తుంది. దేవుని తోడు మనకుంటే మనం ఏదైనా చేయగలము. యెహోవా తన రక్షణ వెల్లడి చేసి ఉన్నాడు, అన్ని జనుల ఎదుట తన నీతిని బయలుపరిచి ఉన్నాడు. చాలా మంది అన్యుల దగ్గర ఎలా ఉండాలి మనం ఒక క్రైస్తవుని బిడ్డగా దేవునికి ఇష్టమైన చూడగానే వీళ్ళు క్రైస్తవులా అని మన ప్రవర్తన బట్టి వాళ్ళకి అర్థం అవ్వాలి. అలా మనం అన్యుల దగ్గర మన ప్రవర్తనలోను మన మాటలోను ఎందులోనూ కూడా వీళ్ళేంట్రా, వీళ్ళేం క్రైస్తవులా అని అనుకోకూడదు అనమాట. క్రైస్తవులు అంటే ఇలా ఉండాలి అని మనము అన్యుల దగ్గర ఉండాలంట, అలా ప్రవర్తించాలంట. ఇశ్రాయేలు సంతతి తాను చూసిన కృప విశ్వాసతను ఆయన జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. భూగంత నివాసులందరూ మన దేవుడు కలుగ చేసిన రక్షణ చూసిరి. సర్వభూజనులారా, యెహోవాను బట్టి ఉత్సాహించుడి, ఆర్భాటాలతో సంతోషగానము చేయుడి, కీర్తనలు పాడుడి. చాలా ఇప్పుడు పండుగ వస్తే మనం ఎంత సంతోషంగా ఉంటామో అలాగే దేవుడు మనకు తోడు ఉన్నాడు కాబట్టి దేవుడు మనకు ఆశ్చర్య కార్యాలు ఎన్నో కష్టాల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి, ఎన్నో అప్పుల నుంచి, ఎన్నో యాక్సిడెంట్ల నుంచి మనల్ని తప్పించినప్పుడు మనం దేవునికి చాలా సంతోషంగా, పండుగ వస్తే మనకి ఎంత సంతోషంగా ఉంటుందో అంత సంతోషంగా దేవునికి కీర్తనలు పాడుడి. చాలా సంతోషంగా గంభీర స్వరముతో గట్టిగా మన బలముకు తగ్గట్టుగా దేవుణ్ణి సంతోషపెట్టాలి, కీర్తించాలి, పాటలు పాడాలి. మనకి ఎన్నో రోజు ఎన్నో మేలు జరుగుతుంటాయి కదా. మనం బయటకు వెళ్ళేటప్పుడు క్షేమంగా మనం ఇంటికి రావచ్చు. మనకు అనారోగ్యం బాగోపోతే దేవుడు స్వస్థపరచవచ్చు. ఎన్నో తెల్లవారినేసి రాత్రి పడుకున్నంత వరకు మనకి దేవుడు ఎన్నో మేలులు చేసి ఉండొచ్చు. వాటిలన్నిటిలో కృతజ్ఞతలు చెప్తూ దేవుని కీర్తించి సంతోషించితే దేవుడు ఇంకా నా బిడ్డ నా పట్ల ఎంత బాగున్నాడు, ఎంత నమ్మకంగా ఉన్నాడు, ఎంత భక్తిపరుడిగా ఉన్నాడు, నా బిడ్డకి నేను ఇంకా సంతోష పెట్టేలా, ఇంకా నా నామాన్ని మహిమపరిచేలా చేయాలని చెప్పి దేవునికి ఇంకా మనకి మేలు చేసేటట్టు దేవుడు చేస్తాడనమాట. Praise the lord. ఆమెన్. ఇంకొక రోజు ఇంకొక వాగ్దానంలో మాట్లాడుకుందాం. ఆమెన్.